హాయ్ అందరికీ, ఇది వచ్చేసి నా first cooking video. I hope మీ అందరికీ నచ్చుతుంది. ఇక్కడ రాయలసీమ ఫేమస్ ఉగ్గాని ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టేసి అందులో జీరా, onion and curry leaves add చేసి అండ్ then grind చేసి పెట్టేసుకున్న గ్రీన్ చిల్లీ యాడ్ చేసి, then add some tomatoes, coriander and పుదీనా. ఆ వాటిని మంచిగా సాటే చేసుకొని కాసేపు కుక్ చేయాలి. Then అందులో సోక్ చేసి పెట్టేసుకున్న ముర్మురాస్ యాడ్ చేయాలి. మా సైడ్ అయితే ముర్మురాస్ అంటాము, మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. వాటిని అన్నిటినీ మంచిగా మిక్స్ చేసుకొని అందులోకి పుట్నాల పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అండ్ then కాసేపు లో ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. అండ్ ఉగ్గానిలోకి నాకు పకోడీ అంటే చాలా ఇష్టం. పకోడీ కోసం నేను ఒక బౌల్లో శనగపిండి, దాంట్లో salt, red chilli and baking soda వేసి మంచిగా మిక్స్ చేశాను, ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా. అండ్ then వాటిలోకి చాప్డ్ ఆనియన్స్ వేసి మంచిగా మిక్స్ చేసేసుకోను. ఒక బౌల్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం మిక్స్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ ఆయిల్లో వేయాలి. వన్ సైడ్ మంచిగా ఫ్రై అయ్యాక టర్న్ చేసుకొని అదర్ సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. అండ్ then ఉగ్గానిలోకి పకోడీ అంటే నాకు, షఫీ గారికి చాలా ఇష్టం. మేము అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్నా ఇలా చేసుకుంటాము. Okay, that's it for today. Video నచ్చితే like, share and subscribe to my channel.